Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలోని బద్దిపూడి గ్రామంలో నవంబర్ 23 ఆదివారం ఉదయం 8 గంటలకు KVSR charitable trust chairman Shrimati Koonam Eswaramma ఆధ్వర్యంలో కుమారుడు కూనం రాఘవరెడ్డి మరియు కూనం బ్రహ్మానందరెడ్డి సమక్షంలో కూనం వెంకట సుబ్బారెడ్డి 14వ వర్ధంతిని పురస్కరించుకొని కుమారుడు కూనం అనిల్ రెడ్డి బద్దిపూడి గ్రామ సర్పంచ్ 1వ వర్ధంతి సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు బద్దిపూడి వర్ధంతి సభకు విచ్చేశారు. బద్దిపూడి గ్రామంలో Ongole Venkataramana super speciality hospital cooperative chairman doctor Sitaramayya, doctor Chandrasekhar ఆధ్వర్యంలో స్పెషల్ డాక్టర్స్ అన్ని రకాల వ్యాధుల వైద్యానికి సంబంధించి 15 మంది స్పెషలిస్టులచే బద్దిపూడి గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
బద్దిపూడి గ్రామం ఉలవపాడు మండలంలో మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దానికి అనిల్ రెడ్డి, కోనం అనిల్ రెడ్డి, అలాగే మా తండ్రి అయినటువంటి వెంకట సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, అలాగే మన కందుకూరు శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో మెగా శిబిరం నిర్వహించజరుగుతుంది. దీనికి స్పెషలిస్టులు డాక్టర్లు 15 మంది డాక్టర్లతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఉచిత మెడిసిన్ ఇవ్వబడును, అందరికీ భోజనాలు పెట్టి పంపుతారు.
మన బద్దిపూడి గ్రామంలో, ఉలవపాడు మండలంలోని బద్దిపూడి గ్రామంలో కూన వెంకట సుబ్బారెడ్డి మరియు అనిల్ కుమార్ రెడ్డి యొక్క జ్ఞాపకార్థంగా 23వ తారీఖున మెగా వైద్య శిబిరం ప్రత్యేకమైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ల చేత అన్ని పరీక్షలు చేయించి ఉచితంగా మందుల్లో పంపిణీ చేయబడును. దీనిని మరియు మధ్యాహ్న భోజన సౌకర్యం కలదు. దీనిని ప్రజలందరూ ఒక సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సద్వినియోగం.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కోనం అనిల్ రెడ్డి, బంతిపూడి విలేజ్, ఉలవపాడు మండల్, nellore డిస్ట్రిక్ట్లో ఆయన చనిపోయి ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది. అయితే మొదటి సంవత్సరం సందర్భంగా కేవీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఒక మెగా మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అది ఆదివారం నవంబర్ 23వ తారీఖు జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రీ మెడికల్ చెకప్, డాక్టర్స్ అందరూ వస్తున్నారు. అలాగే ఫ్రీ మెడిసిన్స్ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో అభిమానులు అందరూ రావాలి. మీ అందరూ తెలుసు, ఆయన ఒక సర్పంచ్గా కూడా పనిచేశారు, మా అందరికీ అభిమాని. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం వచ్చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.